వ్యాపారవేత్తలుగా ఉంటూ వ్యాపారాభివృద్ధి చేసుకోవడంతో పాటు ఇతోధికమైన సామాజిక సేవలు చేస్తూ తమ జీవితాలకు ఓ అర్థాన్ని, పరమార్థాన్ని తెలియజేబుతున్న ఆదర్శ జంట శ్రీ B.S. గుప్తా, అన్నపూర్ణ దంపతులు. మొదటి నుంచి గుడి, దైవం, అన్నదానం లాంటి కార్యక్రమాలలో పాలుపంచుకుంటూ తమదైన సేవలందించే వీరికి ఒకప్పుడు ధ్యానం పట్ల ఎలాంటి అవగాహన లేదు. అనంతరం ధ్యానశక్తిని తెలుసుకుని ఇరువురూ ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టారు. ధ్యానంలోకి వచ్చినప్పటి నుంచి వారి జీవితం పూర్తిగా మారిపోయింది. నిత్యం ధ్యాన సాధన చేస్తూ దాని శక్తిని గ్రహించిన వీరు పత్రీజీ ఇచ్చిన స్ఫూర్తితో ధ్యాన ప్రచారానికి నడుంబిగించారు. ఈ క్రమంలో నిమిషం తీరికలేని జీవితాన్ని గడుపుతూ కూడా పత్రీజీ మహాశయులు ఇచ్చిన స్ఫూర్తితో ఆ మహనీయుడు నిర్వహించే అన్నదాన ఏర్పాట్లు చేస్తూ తమ వంతు సేవలు అందిస్తూ వచ్చారు. అలా ధ్యాన ప్రచారానికి తమ వంతు సేవలు అందిస్తూనే భీమాఖండ ప్రాజెక్టును ప్రారంభించారు. ఇందులో భాగంగా ప్రతి సోమవారం ఒక్కొక్క ఆలయంలో ధ్యాన తరగతులను నిర్వహిస్తున్నారు. సజ్జన సాంగత్యం, మధ్యాహ్న భోజనం లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కరపత్రాలను ఇంటింటికి తీసుకువెళ్లి ధ్యాన ప్రచారం చేస్తున్నారు. అలాగే వశిష్ఠ గౌతమి తరపున మంత్రులకు, శాసనసభ్యులకు ఆహ్వాన పత్రాలు అందించడం, పెరవలి, నడకుదురు, కొంకుదురు ప్రాంతాలలో ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించారు. శివరాత్రికి అరుణాచలంలో 1,00,000 అరిసెలు పంపిణీ, ఓంకార్ ఈశ్వర్ పిరమిడ్లో తరగతులు, కడ్తాల్ ధ్యాన మహాయజ్ఞంలో అన్నదాన సేవ, వడ్లమూరులో క్రిస్మస్ సంబరాలు, కడ్తాల్ ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానం, పత్రీజీ చైతన్య జ్యోతి యాత్ర, మడికిలో తరగతులు, గురుపౌర్ణమికి మండపేటలో కన్హా ఆశ్రమంలో, వశిష్ఠ గోదావరి పిరమిడ్లో డొనేషన్ పుస్తకాల పంపిణీ, ధ్యాన భీమాఖండం ప్రచారంలో భాగంగా ప్రతివారం నక్షత్రపాద శివాలయంలో ధ్యాన ప్రచారం, తోటపేటలో ధ్యాన సప్తాహ తరగతులు లాంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శ్రీ B.S. గుప్తా, అన్నపూర్ణగార్ల సేవలు శ్లాఘనీయం. పిఎస్ఎస్ఎం మూమెంట్లో నిస్వార్థంగా తమదైన పాత్ర పోషిస్తున్న అన్యం శ్రీ B.S. గుప్తా, అన్నపూర్ణగార్లను ఇప్పుడు PMC అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా PMC ఇన్ఛార్జిగా the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ B.S. గుప్తా, అన్నపూర్ణగార్లు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.